నమస్తే. ఏంటి నిన్న కేజీ స్వీట్లు తెచ్చుకున్నావు అంటే స్వీట్ షాప్ నుంచి? షాప్ నుంచి ఏం తెచ్చేయండి కాదలా? బొబ్బట్లా ఏం తెచ్చాను చెప్పేసి ఇట్లే ఎంటీ స్టమక్ తినేస్తాం మరీని. అబ్బా హెల్దీ కదా అది, రోజు స్వీట్లు తినాలి, తినేసి అందంగా తయారవ్వాలి కదా. వాడి అమ్మ అబ్బాయిల పక్క నుంచి అమ్మాయిలు కూడా తింటున్నారు కదయ్యా, బుర్రపాడులో తింటున్నారు స్వీట్లు. చెప్తా నాకు నీకు అసలు స్వీట్ ఏంటి, స్వీట్ కథ ఏంటి, స్వీట్ ఎంత తినాలి, ఇవన్నీ చెప్తా, సరేనా? ఉండు వీడియోలో పరిగెట్టేస్తాను. ఇంకో విషయం, ఈ వీడియో వచ్చినప్పుడు నువ్వు స్వీట్ తింటా ఉన్నావు అనుకో, ఈ వీడియో చూసిన తర్వాత స్వీట్ అక్కడ పెట్టేస్తావు అనమాట, అది గ్యారంటీ. పెట్టలేదా రెడీగా ఉండు, ఇంతెంత పింపుల్స్, ఇంతెంత ఓ హెయిర్, మన ఫేవరెట్ కదా ఇది, చెప్తారా బట్ట బుర్ర అవడానికి రెడీగా ఉండు. <laughs> సో వీడియోలోకి వెళ్దాం. సో ఈరోజు టాపిక్ ఏంటో మీకు తెలిసే ఉంటుంది. స్వీట్లో ఎంత ప్రోటీన్ ఉంటుంది, స్వీట్లో ఎంత ఫైబర్ ఉంటుంది, స్వీట్ తీసుకుంటే మనకి ఎన్ని కార్బ్స్ వస్తాయి అని తెలుసుకుందాం, సరేనా? ప్రోటీన్ అంటే ప్రోటీన్, స్వీట్లో ప్రోటీన్ ఏంటయ్యా నేను చెప్పడం మీరు అన్నాం. కానీ ఎవరైనా స్వీట్ మంచిది లేకపోతే స్వీట్ తింటే ఇంత బెనిఫిట్ ఉంది అంటే మాత్రం అక్కడే తండ్రి ఎవడయ్యా చెప్పింది స్వీట్ మంచిదని? మీకు ఇన్సులిన్ స్పైక్ అంటే ఏంటో తెలుసా? నేను చెప్తా ఇను, బాగా ఇను. ఇన్సులిన్ స్పైక్ అంటే ఇలా లేస్తుంది అనమాట బ్లడ్లో ఇన్సులిన్ ఉంటుంది. స్వీట్ తినగానే జై అని లేస్తుంది, అది జై అన్నట్టు. ఆ స్పైక్ వల్ల ఏమవుతుంది తెలుసా నీకు? డయాబెటీస్ వస్తుంది, మొత్తం పలచబడిపోద్ది అనమాట. పలచబడిపోయిన తర్వాత నీకు షుగర్ యాడ్ అయిపోద్ది. <coughs> ఎర్లీ ఏజెస్లో షుగర్ యాడ్ అయితే దానంత దరిద్రము, దానంత బాధ ఎందులో ఉండదు. అది అంటే ఈ టైంలోనే తినాలి, ఈ ఏజ్లోనే తినాలి, అసలు షుగరే తినద్దు అంటున్నావు నువ్వు, అసలు ఏంటి సంగతి అంటారేమో. తినండి అయ్యా, మోడరేట్గా తినండి. మీరు ఫ్యాట్ లాస్లో ఉంటే పూర్తిగా అవాయిడ్ చేయండి, ఓకేనా? మీరు నెలలో మీరు 2 కేజీలు షుగర్ తింటున్నారు అంటే స్వీట్స్ అవి తినేస్తున్నారు, ఓకేనా? ఫ్రై చేసినవి, ఫ్రై చేసి మళ్ళీ అందులో వేసినవి. ఇప్పుడు జిలేబీ ఉంది, అది ఆయిల్లో ఫ్రై చేస్తారు, ఫ్రై చేసిన తర్వాత పాకంలో వేస్తారు. సేమ్ కాజా కూడా అంతే. సో ఇలాగనమాట. ఇలా తింటున్నది మీకు తెలీదు, దీనివల్ల ఎన్ని ఎఫెక్ట్స్ అవుతాయి, ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి తెలుసా మీకు? అంతెందుకు పెద్ద పెద్ద సెలబ్రిటీలే షుగర్ వద్దంటుంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారయ్యా? వాళ్ళ దగ్గర బొచ్చుడంట డబ్బులు ఉన్నాయి, వాళ్ళు ఏదన్నా చేయించుకోవచ్చు. కానీ వాళ్ళు షుగర్ ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు? కానీ వాళ్ళు షుగర్ని ప్రమోట్ చేస్తారు. అంటే డ్రింక్స్ అని, సాఫ్ట్ డ్రింక్స్ అని. అందరూ ఏమంటారు, అందులో ఏముంది ఆ సాఫ్ట్ డ్రింక్స్లో ఏముంది, కార్బోనేటెడ్ వాటరే కదా. ఆ తర్వాత షుగర్ లేదా? అది ఎవరు దాన్ని. బిర్యానీ నేను చేసేవాడిని చెప్తున్నాను కదా, బిర్యానీ ఉంటే పక్కన థమ్సప్ పక్కా ఉండాలి నాకు. దానివల్ల మనం బిర్యానీ తినగానే అందులో ఉన్న మసాలాలకి మీరు ఎప్పుడైనా గమనించారా? మసాలా అంటే బిర్యానీ తినగానే డ్రింక్ తాగితే మీకు నాలుక మీద ఒక రియాక్షన్ లాగా జరుగుతుంది, ఇక్కడ మొత్తం మండుతా వెళ్ళినట్టు. సో అది మన కడుపులోకి వెళ్ళినప్పుడు కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే మన కడుపు కాబట్టి మనకు తేనుపు వచ్చేస్తుంది, అమ్మ అరిగిపోయింది అనుకుంటాం. అరిగిన తేనుపు కాదు అది, జస్ట్ గ్యాస్ వల్ల వచ్చింది. దానివల్ల మీ కడుపులో ఉన్న యాసిడ్స్ ఇవి కలిసి రియాక్షన్ అయ్యి పేగులు పోతాయి, గాన్. షుగర్ వల్ల యాక్నే వస్తుంది, తర్వాత బెల్లీ ఫ్యాట్, తర్వాత పక్కన సైడ్లు లవ్ హ్యాండిల్స్ అంటారు వాటిని, అవి వచ్చేస్తాయి. మీరు షర్ట్ వేసుకున్నా లేకపోతే ఏదన్నా టీ షర్ట్ టైట్గా ఉన్నది వేసుకున్నా కూడా ఇలా కనపడుతుంది అనమాట. సో ఇవన్నీ షుగర్ వల్ల, షుగర్ ఒక్కదాని వల్లే అని చెప్పను నేను, బట్ ఏంటంటే మ్యాక్సిమం షుగర్ తినడం వల్లే మనిషికి అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇదైతే పక్క. సో ఎందుకు ఇప్పుడు తినేవాళ్ళు అందరూ అలా అయిపోతున్నారా, లేకపోతే వాళ్ళు ఇది అయిపోతున్నారా అదే అయిపోతున్నారా అంటారు. మీకు తెలుసా, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ హెల్త్ ఇష్యూలు ఎన్ని ఉన్నాయో వాళ్ళకి వెళ్ళి మీ హెల్త్ ఎలా ఉంది, మీరు ఏం చేస్తున్నారంటే చెప్తారనుకుంటున్నారా? చెప్పరు. కుర్రడా హెయిర్ గురించి మర్చిపోయావరా. షుగర్ తినడం వల్ల హెయిర్ ఎలా పుడుతుందో తెలుసా? ఇలా పట్టుకోగానే ఇలా వచ్చేద్ది అనమాట షుగర్ తింటే. నువ్వేమో వెళ్ళి కేజీ 2 కేజీలు కాజాలు, దూది పేడాలు వేసుకుని తినేస్తూనే ఉంటావు. మనిషికి ఎప్పుడు తెలివి వస్తుంది అంటే ఆడికి బొక్క అయిపోతుంది, ఇంకా బొక్క అయిపోయింది అనే టైంకి తెలివి వస్తుంది మనిషికి. అప్పుడు దాకా తెలివి రాదు. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇప్పుడు నా మాటలు వింటావు, విన్న తర్వాత బొక్కలే ఈడు చెప్పేది ఏంటి అనుకుంటావు. అనుకుంటే నీకే లాస్ కదన్నా. నేను నీకోసం చెప్తున్నాను చూడు. ఇలా చేయి పట్టుకొని బ్యాక్ క్యామ్ పెట్టి వీడియో తీయడం అనేది చాలా కష్టం అనమాట, చాలా సఫకేటింగ్గా ఉంటుంది. సో నేను వీడియో చేస్తున్నాను, సో వీడియోలోకి వెళ్దాం. షుగర్ మెయిన్ విలన్ అనమాట. మీరు ఫ్యాట్ లాస్లో ఉన్నా, వెయిట్ లాస్లో ఉన్నా, లేకపోతే ఎందులో ఉన్నా కూడా షుగర్ ఎక్కువ తీసుకోవడం తప్పనే అంటాను నేను. షుగర్ ఈ ఇన్ఫర్మేషన్ అనేది అందరూ చెప్పరనమాట బయట. ఒకవేళ చెప్తే హాస్పిటల్ అన్నీ ఆగిపోతాయి కదా. సో హాస్పిటల్కి వెళ్ళినా కూడా మీరు షుగర్ తగ్గించండి అనరు, లేకపోతే మీ డైట్ మెయింటైన్ చేయండి, లేకపోతే డైట్లో ఇవే యాడ్ చేయండి అని డాక్టర్స్ ఎవరు చెప్పరు. దానికి సపరేట్గా మళ్ళీ వాళ్ళు మళ్ళీ ప్రిస్క్రైబ్ చేస్తారు, ఇంగ్లీష్ మందులు రాస్తారు. మీ లైఫ్లో ఫైనల్ కంక్లూజన్ ఏంటంటే, మీ లైఫ్లో ఒక్కసారి షుగర్ తగ్గించి చూడండి. షుగర్ తగ్గించి అంటే మీరు నెలలో ఇంత షుగర్ తింటుంటే తగ్గించండి. ఇంత 50% షుగర్ తిన్నారనుకోండి, దానికి 20% చేయండి. 20% చేసిన తర్వాత మీ స్కిన్లో చూడండి, తర్వాత మీ హెయిర్, ఆ తర్వాత మీ డైజెషన్ మొత్తం ఇంప్రూవ్ అవుతాయి. సరేనా? నేను ఇంకొక విషయం ఏం చెప్తున్నానంటే, ఇలాంటి కంటెంట్ ఇంకా కావాలనుకుంటే సుబ్బుగాని ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏముంది, రూపాయి ఖర్చు లేదు, అలా పడుంటాను అంతే. సరేనా? ఉంటా మరి, బాయ్.